వందనములు నీకు వరుసతో చేసేదా చిన్ని బాల. వందనములు నీకు వరుసతో చేసేదా చిన్ని బాల. మందారదిరా నేను మరో బారికి తాళ చిన్ని బాల. మందారదిరా నేను మరో బారికి తాళ చిన్ని బాల. జై వీరాంజనేయులకు. ఓ బాలక, నీకు వందనములు చేసేదా, నా కోరిక తీర్చుము కదా, నా కోరిక తీర్చుము కదా.
జై వీరాంజనేయులకు. మమ్ముల గన్నటి మాతావు నీవమ్మ అమ్మవేగా. మమ్ముల గన్నటి మాతావు నీవమ్మ అమ్మవేగా. మమ్ముల గోరుట మర్యాద కాదమ్మ అమ్మవేగా.
మమ్ముల గోరుట మర్యాద కాదమ్మా అమ్మవేగా. అమ్మ, మమ్ముల గోరుట మర్యాద కాదు కదా, మా కన్న తల్లివి కదా నువ్వు, నువ్వు దూరం ఉండుము కదా.
జయ వీరాంజనేయులకు. మోహంబుకు తాళ జాల మోహనాకార మోహంబుకు తాళ జాల మోహనాకార పెట్టి కోరిక వట్టి మాటలు కట్టే పెట్టి మోహంబుకు తాళ జాల మోహనాకార మోహంబుకు తాళ జాల. జయ వీరాంజనేయులకు. అరే బాలక, నాకు మోహం అధికమైనది, నా మోహం తీర్చుము కదా.
అమ్మ, నా యొక్క మనవి కదా. అద్దండా మీదిగో నీకు అండా జేరాకమ్మ అమ్మవేగా. దండమిదిగో నమ్మ అండా జేరాకమ్మ మావేగా. తామస కాములో కలకిరోని అన్నాను అమ్మవేగా. తామర లోపలకి రోయిక మాను అమ్మవేగా. అమ్మా, నీకు దండము చేస్తాను, నువ్వు దూరం ఉండము కదా, ఆ గుణములు విడిచిపెట్టు కదా.
రే బాలక, నా యొక్క మనవి. ఓరోరి ఓ పాజాల, ఇక తాళ జాలనురా. ఓరోరి ఓ పాజాల, పురుషత్వము లేదా పుబోనులా కూడా, పురుషత్వము లేదా, పురుషత్వము లేదా పుబోనులా కూడా. ఓరోరి ఓ పాజాల. జై వీరాంజనేయులకు. అరే బాలక, నేను మాత్రం ఓపజాలకున్నాను. నువ్వు పురుషుడవు కావా? నీకు పురుషత్వం లేదా? పుబోనుల కూడా.
ఆ అమ్మ, మా యొక్క మెను కదా. జై వీరాంజనేయులకు. మమ్ముల గన్నటి తల్లివి నీవమ్మ, అమ్మవే. మమ్ముల గన్నటి తల్లివి నీవమ్మ, అమ్మవే. కన్న సోతోని నువ్వు కాపాడు మోకేదా అమ్మవే. కన్న సోతోని వాలే కాపాడి మోకేదా అమ్మవే.
ఆ అమ్మ, మా కన్న తల్లి కదా, నీ కుమారుడాను, నీ కాళ్ళు మొక్కేదన్నా నిడిచిపెట్టు కదా.
జై వీరాంజనేయులకు. మరుబారికి తాళాలేను. మరుబారికి జాలి కలిగే నీదు పైన జోకతో వినుము నీవు, జాలి కలిగే నీదు పైన. జోకాతో వినుము నీవు, జాలి కలిగే నీదు పైన. మరుబారికి జై వీరాంజనేయులకు. అరే బాలక, నేను మరుబారికి తాళకున్నాను, నీ మీద జాలి కలిగి వచ్చినాను, నా ప్రేమ తీర్చుము కదా.
ధరణియాయిల పురి దాముని సాక్షిగా అమ్మవేగా. ధరణియాయిల పురి దాముని సాక్షిగా అమ్మవేగా. వీరంజనేయుల కోరి భరించేదా అమ్మవేగా. వీరంజనేయుల కోరి భరించేదా అమ్మవేగా.
అమ్మా, ఆ ఇలపురి సాక్షిగా, ఆ వీరాంజనేయుల సాక్షిగా నిన్ను మాత్రం ప్రేమించలేను.
జై వీరాంజనేయులకు. అరే నేను ఎంత చెప్పినా నువ్వు వినకున్నావు. నాకు కోపం అధికమాయను. ఇప్పుడే నిన్ను ఏమి చేసినా చూడుము. జై వీరాంజనేయులకు. సారే సారే నిలువు మూర సంగతంతా తెలిపేదా. సారే సారే నిలువు మూర సంగతంతా తెలిపేదా. కుర్మితోడ నిన్ను నేను కూలవేతు చూడరా. జై వీరాంజనేయులకు. సారే సారే నిలుపు మూర సంగతంతా తెలిపేదా. సారే సారే నిలుపు మూర సంగతంతా తెలిపేదా. కుర్మితోడ నిన్ను నేను కూలవేతు చూడరా. కుర్మితోడ నిన్ను నేను కూలవేతు చూడరా. ఆదిశక్తి రూపములు అవనిలోన తెలియవు. ఆదిశక్తి రూపములు అవనిలోన తెలియవు. బ్రహ్మస్తంతో నిన్ను మూర్ఛనొందించదా. బ్రహ్మస్తంతో నిన్ను మూర్ఛనొందించదా. సార సార నిల్పుమూర సంగతంత తెలిపెదా. జై వీరాంజనేయులకు. అరే ఈ బాలుడు నేను ఎంత చెప్పినా వినకున్నాడు. నా బ్రహ్మాస్త్రం చేత ఇతను మూర్ఛనంద చేసేది కాక ఇక మూడవ వాణ్ణి లేపి విచారించేదా.
ఉండే ఒక గుడ్డులో నుంచి ఒక బాలుని పుట్టించి ఆ బాలుని విచారించింది. ఓ బాలక, ఇన్ని రోజులు నాకు ఎక్కడ చూసినా ఒక్క మగ పురుషుడు కనపడలేడు, నువ్వు మాత్రం కనపడ్డావు, నాకు మోహించుమని ఆ పిల్లగాని ఎంబడబడితే, అమ్మా, నువ్వు మమ్ము కన్న తల్లివి, నీకు మాత్రం నేను మోహించలేను తమ్మా, నన్ను విడిచిపెట్టు అని కాళ్ళు మొక్కితే కూడా ఆమె వదలకుండా ఆ పిల్లగాని ఎంబడి పడితే ఆయన మాత్రం ఒప్పుకోలేడు. నువ్వు ఏమి చేసినా నేను మాత్రం నిన్ను మోహించలేను అంటే, అప్పుడు ఆ యొక్క చిత్రకన్నుతో ఆ యొక్క పిల్లగానికి భస్మం చేసినది. ఇంకో రెండో గుడ్డు నుంచి ఇంకో బాలుని పుట్టించి, ఆ మొదటి బాలునికి ఏ విధంగా అయితే ఎంబడబడ్డదో ఆ రెండో బాలునికి మీద అదే విధంగా ఎంబడబడి, అమ్మ, నువ్వు కన్న తల్లివి, నీ కాళ్ళు మొక్కుతా, విడిసబెట్టు నన్ను, నువ్వు ఇట్లా మాట్లాడుతా ధర్మము కాదమ్మా అని ఆ బాలుడంటే, ఈ బాలుడు కూడా చెప్తే వినకచ్చిండు. ఈ బాలుని కూడా భస్మము చేస్తా అని ఆ రెండో బాలుని కూడా భస్మము చేసినది. ఇప్పుడు మూడో బాలుడు వస్తున్నాడు. ఆ మూడో బాలుడు ఏం చేస్తాడు మరి ఆదిశక్తికి, ఆదిశక్తి ఆ బాలునికి ఏం చేస్తుందో విందామండి.